Welcome to SV all in one. మీకోసం ఒక కేజీ కేక్ పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. చూడండి ఎంత అద్భుతంగా ఉందో కేకు. మీ ఇంట్లోనే మీరు సొంతంగా ఇలా కేక్ తయారు చేసుకోవచ్చు పక్కా కొలతలతో. మీకోసం చూపించబోతున్నాను. షుగర్ పౌడర్ 150 గ్రాములు. ఇది షుగర్ పౌడర్ 150 గ్రాములు. దీన్ని పక్కన పెట్టుకుందాం. అలాగే మైదా 200 గ్రామ్స్. మైదా మంచి బ్రాండ్ తీసుకోండి. 200 గ్రామ్స్ మైదా. అలాగే బేకింగ్ పౌడర్, అలాగే బేకింగ్ సోడా. బేకింగ్ పౌడర్ వేరు, బేకింగ్ సోడా వేరు, ఈ రెండు వేసుకున్నాను. అలాగే 4 eggs, refined oil 1.5 spoon. ఆ ఎగ్స్ మొత్తం కూడా షుగర్ పౌడర్లో వేసుకొని మనం ఇలా బ్లెండర్తో బ్లెండ్ చేసుకుందాం. మీరు బ్లెండ్ చేసుకునే విధానాన్ని బట్టే కేక్ అనేది పర్ఫెక్ట్గా మీకు వస్తుంది. బ్లెండర్ వాడకుండా మీరు గరిటెలతో కలిపినట్లయితే మీకు కేక్ అనేది పర్ఫెక్ట్గా రాదండి. బ్లెండర్ని వాడాలి కంపల్సరిగా. మీకు ఈ మిశ్రమం పర్ఫెక్ట్గా కలుపుకోగలిగితేనే, మిక్సింగ్ అవుతేనే కేక్ అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, షుగర్ పౌడర్, బేకింగ్ సోడా ఒక స్పూన్, బేకింగ్ సోడా ఒక స్పూన్ వేశాను. 4 ఎగ్స్ వేసి షుగర్ పౌడర్లో ఇలా మనం బ్లెండ్ చేసుకుంటున్నట్లయితే అది మొత్తము కూడా చక్కగా పేస్ట్ లాగా మారిపోవాలి. సుమారు ఇది ఒక పావు గంట సేపు ప్రాసెస్ ఉంటుంది. ఇలా కలుపుతూనే ఉండాలి, ఎక్కడ మనం ఆపకూడదండి. ఒక పావు గంట సేపు ఇలా బ్లెండర్తో మనం కలుపుతూ ఉన్నట్లయితే ఆ మిశ్రమం మొత్తము కూడా పేస్ట్ లాగా, జెల్ లాగా తయారవుతుంది. చూడండి, చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, చక్కగా బ్లెండ్ అవుతుంది. చూడండి ఎలా పేస్ట్ లాగా మారిపోతుందో. ఇప్పుడు రిఫైండ్ ఆయిల్ 1.5 టేబుల్ స్పూన్ వేసి మళ్ళీ మనం బ్లెండ్ చేసుకుందాం.
చూడండి, పేస్ట్ లాగా ఎంత చక్కగా తయారైందో. ఈ మిశ్రమం ఎంత బ్రెండ్ అయితే అంత బాగా, ఎంత మిశ్రమం బాగా పేస్ట్ లాగా ఉంటే కేక్ అంత పర్ఫెక్ట్గా మనకి కుక్ అవుతానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా మీకు మీ ఇంట్లోనే పర్ఫెక్ట్గా చేసుకునే విధంగా ఈసారి స్టవ్ మీదే కేక్ తయారు చేయించి చూపించబోతున్నాను. అలాగే వెన్నెలా ఎసెన్స్ ఒక స్పూన్ వెన్నెలా ఎసెన్స్ వేశాను. వెన్నెలా ఎసెన్స్ ఒక స్పూన్ వేశాను. రిఫైండ్ ఆయిల్ 1.5 టేబుల్ స్పూన్ వేశాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మిశ్రమం చక్కగా తయారవుతుందో. చూడండి, పేస్ట్ లాగా స్మూత్గా ఎంత చక్కగా తయారైందో. సుమారు ఇప్పుడు ఒక పెద్ద గిన్నె మనం స్టవ్ మీద పెట్టుకొని సిమ్ములో ఒక 10 మినిట్స్ మనం సిమ్ములో వీటి పెట్టుకోవాలి. అలాగే మనం ఏ గిన్నెలో అయితే దీన్ని కుక్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలో బటర్ పేపర్ మీకు షాపుల్లో దొరుకుతుందండి. అడుగున ఈ పేపర్ వేసుకొని సైడ్లు కూడా మీరు ఈ పేపర్ వేసుకున్నట్లయితే, లేదా ఆయిల్ రాసుకొని వదిలేయచ్చు. బాగా ఎక్కువగా గిన్నెకు మించి హైట్ వస్తుంది అనుకుంటే మీరు సైడ్లు కూడా పేపర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఆ మైదా పిండి మొత్తం కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం ప్రింట్ చేసుకున్న మిశ్రమంలో కొద్ది కొద్దిగా మైదా వేసుకుంటూ మళ్ళీ మనం చేత్తో కలుపుకోవాలి. మైదా కలిపేటప్పుడు బ్లెండర్ వాడకూడదండి. వాడవచ్చు కానీ అది బాగా థిక్నెస్గా వచ్చింది కాబట్టి బ్లెండర్లు పాడైపోయే అవకాశం ఉంది. అందుకని మైదా కలుపుకునేటప్పుడు మాత్రం మనం ఇలా చేత్తో చక్కగా పేస్ట్ లాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా మనం వేసుకుంటూ జల్లించుకుంటూ వేసుకోవాలి. చక్కగా ఈ మిశ్రమం ఎంత బాగా మనం కలుపుకోగలిగితే కేక్ అంత పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూడండి ఎంత చక్కగా దీంట్లో కొంచెం కొంచెం మైదా వేస్తూ కలుపుతుందో. చక్కగా ఇలా బ్లెండ్ అవ్వాలి. బ్లెండ్ అయిన మిశ్రమాన్ని ఇలా కలుపుకోవాలి మనం.
మీకు బాగా థిక్నెస్ మరీ గట్టిదనం అయితే ఒక్క చుక్క ఎక్కువ కాకుండా పాలు వేసుకోండి. మీకు మరీ గట్టిగా ఉంది అనుకుంటే పేస్ట్ కలిపేటప్పుడు అది ఒక్క చుక్క పాలు వేసుకోండి. మిశ్రమం అంతా కలిపిన తర్వాత ఇలా మనం బటర్ పేపర్ వేసుకున్న గిన్నెలో, కుక్ చేసుకుంటున్న గిన్నెలో వేసుకొని చక్కగా ఇలా చూడండి, చక్కగా మనం గిన్నెలో అన్ని మూలాలకి స్ప్రెడ్ అయ్యేలాగా దాన్ని చదరంగా స్ప్రెడ్ చేసి హెయిర్ బుడగలు లేకుండా చక్కగా దాన్ని మూల మూలకి చక్కగా ఆ మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసి ఇలా ఆ పిండి మొత్తాన్ని కూడా కలుపుకున్న మిశ్రమం మొత్తం కూడా ఇలా మనం ఏ గిన్నెలో అయితే, మనం ఏ బౌల్లో అయితే కుక్ చేయాలనుకుంటున్నామో కేక్ని దాంట్లోకి వేసుకొని అడుగున నేను పేపర్ వేసాను కదండి, బటర్ పేపర్ సైడ్ కూడా పెట్టాను. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్న ఈ గిన్నె చక్కగా వేడెక్కింది. జాగ్రత్తగా మనం మూత తీసి మన చేతులు ఆ గిన్నెకు తగలకుండా జాగ్రత్తగా ఆ స్టాండ్ మీద మనం దీన్ని పెట్టుకోవాలి. స్టాండ్ మీద ఇలా పెట్టుకున్న తర్వాత మనం మూత పెట్టేసి దాని మీద ఏదైనా బరువు పెట్టాలి. చూడండి, ఈ బరువు పెట్టాను. ఇప్పుడు చూడండి, 45 నిమిషాల తర్వాత నేను బయటికి తీసిన కేక్ ఎలా ఉందో పర్ఫెక్ట్గా కుక్ అయింది. 45 నిమిషాల తర్వాత నేను ఆ గిన్నెలో నుంచి బయటికి తీశాను. కేక్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందంటే 40 నిమిషాల తర్వాత మీరు ఒక పుల్లతో గుచ్చి కనుక చూసినట్టయితే ఆ పుల్లకు ఏది అంటకుండా మీకు ఉన్నది అంటే పర్ఫెక్ట్గా కేక్ కుక్ అయినట్టే. ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పావు గంట సేపు ఆరిన తర్వాత ఇలా మీరు ఆ ప్లేట్లో బోర్లించుకొని ఆ పేపర్ మొత్తం కూడా తీసేసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా కేకు చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే కేక్ అంటే ఇది అన్నట్టుగా స్పాంజిలాగా మెత్తగా పట్టుకుంటే రాలిపోయేలాగా కేకు పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూడండి, మీకు చెప్పిన కొలతలన్నీ చక్కగా గుర్తుంచుకోండి.
45 నిమిషాలు స్టవ్ మీద, ముందు ఒక 10 నిమిషాలు ఫ్రీ హీట్ పెట్టాను. తర్వాత 45 నిమిషాల పాటు నేను దీన్ని కుక్ చేశాను. మీరు ఒక పుల్లతో గనక గుచ్చి చూసినట్లయితే దానికి ఏది జిగురు అంటకుండా పుల్ల పొడి పొడిలాడుతూ ఉందంటే కేక్ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. చూడండి, దానికి డెకరేషన్ చేస్తే క్రీమ్ రాసి కేకు ఎంత అద్భుతంగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే ప్రిపేర్ చేసుకొని మీ పిల్లల బర్త్డేలకు కానీ, చిన్న ఫంక్షన్లకు కానీ, మ్యారేజ్ డేలకు కానీ అన్నిటికీ ఇలా కేకులు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసింది చూసినట్టుగా మీరు ఫాలో అవ్వండి. మా ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.